కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఉపాధ్యాయుల తరపున ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు మనకి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అలాగే జాతీయ స్థాయిలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఇస్తున్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను ఉపాధ్యాయులకి ఎంతో స్ఫూర్తివంతమైనటువంటి, రేపు భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఉన్నత స్థాయిలో పనిచేయడానికి ఉపయోగపడే అవార్డులు సంబంధించి ఈరోజు వీడియో మీకు పెట్టబోతున్నా. అదేమిటంటే, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుల యొక్క ఎంపిక అనేది పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విడిచిపెట్టడం. ఎందుకంటే జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులని నేరుగా ఆర్జేడీ ద్వారా, డిఏఓల ద్వారా, డిప్యూటీ డిఏఓల ద్వారా, ఎంఈఓల ద్వారా, ఎస్జిటిల నుంచి ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపిక ఎంఈఓల ద్వారా. ఎందుకంటే ఎంఈఓలకు మాత్రమే పూర్తి అవగాహన ఉంటుంది. ఎందుకంటే మండలం మొత్తం మీద ఏ ఉపాధ్యాయుడు ఏ స్థాయిలో కష్టపడుతున్నాడో పూర్తి స్థాయి అవగాహన ఉంటుంది. అలాగే డివిజన్ స్థాయిలో డిప్యూటీ డిఏఓకి, జిల్లా స్థాయిలో వచ్చేటప్పుడు డిఏఓకి, అలాగే ప్రాంతీయ పరిధిలోకి వచ్చేటప్పటికి ఆర్జేడీకి అవగాహన ఉంటుంది. కాబట్టి ఒక సంవత్సరం బేస్ చేసుకొని ఆ సంవత్సరంలోనే ఉన్నతమైనటువంటి బోధనలో ఎవరైతే అత్యుత్తమమైనటువంటి బోధన కనబరుస్తారో వాళ్ళకి ఈ అవార్డులు నేరుగా విద్యాశాఖ అధికారుల ద్వారా ఎంపిక చేసి అవార్డులు ఇవ్వాలని కోరుచున్నాము. ఎందుకంటే ఉపాధ్యాయుడే ఉత్తమ ఉపాధ్యాయుడిగా తనకు తాను అప్లై చేసుకొని నాకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇవ్వండి అని అప్లికేషన్ పెట్టడం అనేది అది ఎట్టి పరిస్థితిలో అది సమంజసమైతే కాదు, అది హర్షించదగినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి డైరెక్ట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యాధికారుల ద్వారా ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపిక అనేది చేయాలి. దీనికి ప్రాథమిక అంశాలైనటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు నేను మిమ్మల్ని సూచిస్తున్నాను. మీకు నచ్చితే రిసీవ్ చేసుకోండి, లేకపోతే లేదు.
ముందుగా ఉపాధ్యాయుడు స్థానిక మండలంలో పనిచేసినట్లయితే, తన సొంత మండలంలో పనిచేసినట్లయితే, అలాగే తన పిల్లలని తన సొంత పిల్లలని ప్రభుత్వ పాఠశాలలో చదివించినట్లయితే అదనంగా ఈ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకి జోడించాల్సిందిగా ఈ రెండు అంశాలని కోరుచున్నాము. అలాగే ఆ పాఠశాలలో ప్రజల ద్వారా ప్రజలతో ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఆ సంబంధాలు పాఠశాలకు ఉపయోగపడేలా చేశారా లేదా, అంటే నిధులు సమీకరణలో కానీ లేదా తన సొంత నిధులు వెచ్చించడంలో కానీ సామాజిక బాధ్యతతో పాటు వ్యక్తిగత బాధ్యత ఏ స్థాయిలో ఉంది, తర్వాత సమయపాలన పాటించడంలో కానీ పాఠ్యాంశాలను పూర్తి చేయడం కానీ తగిన సమయంలో, అలాగే పాఠశాలలో ఉత్తమమైనటువంటి బోధన అందించి సరైన సమయంలో సిలబస్ పూర్తి చేసి నోట్స్ ఇచ్చి పరీక్షలు పెట్టి ఏ ఒక సం ఒక విద్యా సంవత్సరంలో ఏ స్థాయిలో తన యొక్క బోధనా పటిమని పిల్లలకి అందించగలిగాడు, పిల్లల మనసు గెలుచుకున్నారా లేదా అని ఎంఈఓ గారు అయితే ప్రతి పాఠశాల టచ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుంది. అలాగే ప్రధాన ఉపాధ్యాయుల సలహా మేరకు, అలాగే డిప్యూటీ డిఈఓల సలహా మేరకు, డిఈఓల సలహా మేరకు చాలా తేలిక అవసరమైతే దీనికి ఒక కమిటీ వేయండి. ఆ కమిటీ ద్వారా ఇది చక్కగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఎంపిక జరిగినట్టయితే ఆ అవార్డుకి గౌరవం ఉంటుంది, ఇచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి గౌరవం ఉంటుంది, అలాగే తీసుకున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా గౌరవం ఉంటుంది. ఈరోజు ఆ అవార్డులు అనేది మాకు మేమే ఉత్తమ ఉపాధ్యాయులము అని మేము అప్లై చేసుకోవడము ఒకటో అసంబద్ధం. రెండోది, అప్లై చేసిన తర్వాత దీనికి రాజకీయ ముద్రలు, సంఘాల ముద్రలు, కుల ముద్రలు, ప్రాంతీయ ముద్రలు కూడా వేస్తున్నారు. నూటికి నూరు శాతం కష్టపడి పనిచేసినటువంటి ఉపాధ్యాయుల్ని గుర్తించకుండా కొంతమంది రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారము, లేదా కొన్ని సంఘాలు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారం, లేదా కొన్ని కుల సంఘాలు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారము ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ఎంపిక అనేది కొన్ని విషయాల్లో జరుగుతుందని చెప్పేసి వస్తున్నటువంటి విమర్శలు ఆ అవార్డులకి విలువ లేకుండా పోతుంది. కాబట్టి రెండు ప్రభుత్వాలకి ఒకటే విజ్ఞప్తి, ఒక విద్యా సంవత్సరాన్ని బేస్ చేసుకొని మాత్రమే అవార్డు ఇస్తే నిరంతరం ఉపాధ్యాయుడు కష్టపడడానికి ఇష్టపడతాడు. ఇరవై సంవత్సరాలు అనేటప్పటికీ ఏ బేస్ చేసుకుని అవార్డు ఇచ్చినట్టు? ఇరవై సంవత్సరాలు అంటే చాలా సుదీర్ఘమైనటువంటి కాలం. ఒక విద్యా సంవత్సరంలోనే లెక్కేసుకొని ఈ ఉన్నతమైనటువంటి విద్యాధికారుల ద్వారా సెలెక్ట్ చేసుకొని అవార్డులు కానీ ప్రకటించినట్లయితే అవార్డుకి గౌరవం మరింత పెరుగుతుంది. మరి ఈ సందర్భంగా నేను ఎప్పటి నుంచి చెప్పాలనుకుంటున్నాను, ఇటువంటి అవార్డు నేరుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నేను సంతోషపడతా. అంతేగాని నేను అప్లై చేసినట్టయితే దానికి ఆ అవార్డుకి గౌరవం ఉండదు, మరింత చులకన చేసిన అవుతాం ఆ అవార్డుకి. ఈరోజు కొంతమంది ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి అవార్డు వస్తుంటే అది చాలా గౌరవంగా ఉంటుంది అది చూస్తుంటే. కొంతమందికి అవార్డు ఎందుకు ఇచ్చారో కూడా అర్థం కాని పరిస్థితి. కనీసం పాఠశాల మొహం చూడని కూడా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇస్తున్నారు. బడి ఎగ్గొట్టే వాళ్ళకి, సిలబస్తో సంబంధం లేని వాళ్ళకి. అది చాలా ఇబ్బందికరమైన బాధాకరమైన అంశమే. కాబట్టి ఉత్తమ బోధకులని సమాజానికి ఉపయోగపడే, ముఖ్యంగా పిల్లల మనసు ఎవరైతే గెలుచుకుంటారో వాళ్ళకి ఇవ్వండి అవార్డులు. Thank you very much.